Telangana రవాణా శాఖ కొన్ని సర్వీస్ ఛార్జెస్ ను కూడా పెంచడం జరిగింది. 2017లో తీసుకొచ్చిన సర్వీస్ ఛార్జెస్ కి సంబంధించిన నమూనా మాత్రమే ఇప్పటి వరకు కూడా కంటిన్యూ అవుతున్న నేపథ్యం కనబడుతుంది. కాబట్టి 2017 నుంచి 2025 వరకు కూడా రవాణా శాఖ మీద భారం ఉన్నప్పటికీ కూడా, అంటే గడిచిన 8 సంవత్సరాల నుంచి కూడా రవాణా శాఖ మీద భారం అవుతున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు అంటే service charges పెంచలేమని రవాణా శాఖ చెప్తూ రావడం జరిగింది. సో ఇందులో భాగంగానే 22వ తేదీన ఒక జీవో ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం గడిచిన 8 సంవత్సరాల నుంచి భారం అవుతున్నప్పటికీ కూడా పెంచలేదు. కానీ ఈసారి మాత్రం దాన్ని తప్పించుకోవాలంటే మాత్రం కంపల్సరీగా పెంచాల్సిందే అనే ఉద్దేశం కొద్దీ రవాణా శాఖ సర్వీస్ ఛార్జెస్ ను పెంచుతూ జీవోని ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి కూడా స్పెషల్ చీఫ్ సెక్రటరీ వికాస్ రాజ్ కూడా దీన్ని జీవోను ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగానే చూసుకున్నట్టయితే సర్వీస్ ఛార్జెస్ కి సంబంధించి 100 రూపాయలు, అంటే ప్రతి దాని మీద ఒక 100 రూపాయలను కూడా పెంచుతున్నట్లు కూడా చెప్తున్న నేపథ్యం ఉంది. సో ఇందులో గతంలో రోల్స్ రాయిస్ కార్ అయినా సరే, ఇండికా కార్ అయినా సరే ఒకటే ఛార్జ్ ఉండేది. అంటే ఫర్ సపోజ్ దానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ఛార్జ్ 5,000 ఉంటే రోల్స్ రాయిస్ వరకు కూడా, అంటే అంబాసిడర్ నుంచి మొదలుకుంటే రోల్స్ రాయిస్ వరకు కూడా 5,000 రూపాయల ఛార్జ్ మాత్రమే రిజిస్ట్రేషన్ ఉండేది. కానీ ఇప్పుడు కార్ కాస్ట్ ఎంతైతే ఉందో కార్ కాస్ట్ కి సంబంధించిన దాంట్లో 0.1% ఉండడం జరుగుతుందని చెప్పడం జరిగింది. సో అలాగే టూ వీలర్స్ కి సంబంధించి చూసుకున్నట్టయితే చిన్న వెహికల్ నుంచి మొదలుకుంటే కూడా ఎక్కువ ధర ఉన్న వెహికల్స్ వరకు కూడా సేమ్ కార్లకు ఎలాగైతే ధర ఉండడం జరిగిందో అంతే రేట్లు, అంటే 5,000 service charges, అంటే ఆర్సీకి సంబంధించి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ 5,000 ఉంటే సో ఆ కాస్ట్ 1,00,000 రూపాయలైనా 10 లక్షల వెహికల్కైనా సరే రిజిస్ట్రేషన్ ఛార్జ్ 5,000 ఉండేది. కానీ దాన్ని ఇప్పుడు మాత్రం పెంచడం జరిగింది. దాన్ని వెహికల్ కాస్ట్లో 0.5% కూడా పెంచుతున్నట్లు కూడా జీవోలు ఇవ్వడం జరిగింది. సో మొత్తంగా చూసుకున్నట్టయితే సర్వీస్ ఛార్జెస్కి సంబంధించి దాదాపుగా ఒక్కొక్క దాంట్లో అట్లా లెర్నింగ్ లైసెన్స్ 1030 రూపాయలు ఉంటే దానికి సంబంధించి 1130 రూపాయలు, అట్లా వాటిని అన్నింటి కూడా పెంచుకుంటూ రావడం జరిగింది. కానీ వీటైతే వెహికల్ టూ వీలర్కి సంబంధించి కావచ్చు, అలాగే ఫోర్ వీలర్స్కి సంబంధించిన దాంట్లో మాత్రం ధరను పట్టుకొని వాటి ధరల మూలంగా వాటికి సంబంధించిన పర్సంటేజ్ ఇవ్వడం జరిగింది. దీని వల్ల పేద మధ్యతరగతి నుంచి కూడా ఎవరైతే పెద్ద వెహికల్స్ వరకు తీసుకోవడం జరుగుతుందో దాన్ని బట్టి ఛార్జెస్ కూడా ఉంటున్నాయని కూడా చెప్పిన నేపథ్యం కనబడుతుంది. కాబట్టి సో మొత్తంగానైతే రేషనలైజ్ అంటే వీటన్నిటి కూడా అన్ని చూసే చేశామని కూడా రవాణా శాఖ చెప్తున్న నేపథ్యం కనబడుతుంది. సో గడిచిన 8 సంవత్సరాలుగా భారం పెరిగినప్పటికీ కూడా ఆదాయం తగ్గినప్పటికీ భారం ప్రజల మీద పడద్దు అన్న ఉద్దేశంతో ఇన్ని రోజులు చూడడం జరిగింది. కానీ ఇప్పుడు మాత్రం కంపల్సరీ పెంచాల్సిన అవసరం వచ్చింది కాబట్టి 8 సంవత్సరాలు గడిచిన తర్వాత పెంచామని కూడా రవాణా శాఖ చెప్తున్న నేపథ్యం కనబడుతుంది.